Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఇల్లు, వాకిలి, కారు, బంగ్లా, పేరు, ప్రతిష్ట, డబ్బు ఇవన్నీ మనకు కలిసి వచ్చే అదృష్టాన్ని మనకు తీసుకొచ్చే ఒక మనకు రాజయోగాన్ని కల్పించే ఒక మంచి మంత్రం అనేది ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరూ చెప్పుకోదగ్గ చెప్పుకోవాల్సిన ఒక మంత్రం అండి. తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లు కానీ లేకపోతే కనీసం ఒక నిమిషం కానీ మీరు చెప్పుకొని మీ పనులనేవి చేసుకుంటూ ఉంటే మీరు పఠించిన మొదటి రోజు నుంచే మీకు ఫలితం స్టార్ట్ అవటం అనేది మీరే గమనిస్తారు. అంత మంచి అద్భుతమైన ఫలితం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తప్పకుండా మీరు పఠించడానికి ట్రై చేయండి. ఇక ఎలా పఠించాలి, దానికి తగ్గ నియమాలు ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎవరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఇక మనకు డబ్బు, పేరు, ప్రతిష్ట, అంతస్తు, కారు, బంగ్లా, ఉద్యోగం, ఇలాంటి పదవులు, ఏదైనా మంచి ఫేమస్ అయ్యే ఒక రాజయోగం, ఇలాంటివన్నీ కలిసి వచ్చే మంత్రం అండి ఇది. ఇలాంటి కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయన్నమాట. వాళ్ళు చేసే పనిలో కానీ మంచి పేరు ప్రతిష్ట సంపాదించి, మంచిగా డబ్బు సంపాదించి, మంచి వసతిగా జీవించాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. వీటన్నిటికంటే ముఖ్యంగా జీవితాంతం మనశ్శాంతిగా జీవించటం ఎలా, మనశ్శాంతిగా మనం మన జీవితాన్ని సాఫీగా ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవించాలంటే కూడా ఈ మంత్రం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఉండి మనశ్శాంతి లేకపోతే కూడా ఆ జీవితం అనేది ఒక కొరతగా ఉంటుంది కదా. ఆ మనశ్శాంతి కూడా దొరికే ఒక అద్భుతమైన మంత్రం ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లు అనేది మనం పఠించాల్సి ఉంటుంది. లేదా కనీసం ఒక్క నిమిషం అయినా సరే పఠించగలిగితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక ఏ రోజు చెప్పుకోవాలి అంటే గురువారం రోజు స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు చెప్పబోయే మనకి ఇవన్నీ ఇచ్చే ఆయన మనకు కుబేరుడు. కుబేరుడు అనుగ్రహం కనుంటే లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఆ కుబేర అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మనం గురువారం రోజు చెప్ప ఆరంభించాలన్నమాట. గురువారం రోజు స్టార్ట్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. లేదంటే అమావాస్య కానీ పౌర్ణమి కానీ ఇలాంటి రోజుల్లో కూడా మనం ఆరంభించవచ్చు. ఆ రోజు నుంచి ఆరంభించి మీరు ఇంకా ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఒక తొమ్మిది సార్లు చెప్పడానికి ఒక వన్ మినిట్ కూడా పట్టదండి. ఈ వన్ మినిట్ మనం ఒక రోజులో ఖర్చు చేసినప్పుడు తప్పకుండా మంచి ఫలితం అనేది మనకు చూస్తారు. ఇక ఈ గురువారం రోజు మనం కుబేర దినం అని కూడా చెప్పుకుంటారనమాట. కుబేరుడికి ముఖ్యమైన రోజుగా గురువారం కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి ఈ గురువారం రోజున స్టార్ట్ చేయండి. లేదు అంటే దగ్గరలో అమావాస్య ఉంది మనకు, శుక్రవారం రోజు అమావాస్య ఉంది, ఆ రోజైనా చేయొచ్చు. లేదు అంటే మనకు ముందు రోజే గురువారం ఉంది, ఏ రోజైనా సరే చేయొచ్చు అన్నమాట. తప్పకుండా ఆ రోజు ఆ రోజు స్టార్ట్ చేసి ఇంకా మిగతా రోజుల్లో మీరు ఎప్పుడైనా సరే కంటిన్యూగా చేసుకోవచ్చు. ముఖ్యంగా గురువారం స్టార్ట్ చేసే వాళ్ళు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటలకు ఉన్న ఒక కుబేర కాలం, కుబేర సమయం అంటారనమాట. ఆ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాంటి సమయాన్ని మీరు ఎంచుకొని స్టార్ట్ చేయండి. తర్వాత ఇంకా ప్రతిరోజు కూడా మీకు ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఒక ముఖ్యంగా మనకు అద్భుత ఫలితాలు రావాలంటే ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, లేకపోతే సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి మనం పడుకోబోయే ఎప్పుడైనా సరే కూడా మనం ప్రతిరోజు కూడా పఠించుకోవచ్చు అనమాట. స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం గురువారం రోజు ఐదు నుంచి ఎనిమిది గంటల లోపల ఉన్న సమయాన్ని ఉపయోగించుకుంటే అద్భుతమైన మనకు రాజయోగం కల్పించే ఒక అద్భుత సమయం అని కూడా చెప్పుకోవచ్చండి. ఇక ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు మీరు తప్పకుండా ఒక మంచి ఎక్కడైనా మనసులో అయినా చెప్పుకోవచ్చు, లేదా శబ్దంగా మనం నోటితో అయినా చెప్పుకోవచ్చు. ఇంట్లో అయినా సరే మీరు ఆ సమయంలో ఏదైనా ట్రావెల్ చేస్తున్నా సరే, ఆఫీసులో ఉన్నా సరే, ఎక్కడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. లేదు మేము ఇంట్లో ఉన్నాం పూజ రూమ్లో చెప్పుకుంటామంటే పూజ రూమ్లో కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మంత్రాన్ని శుద్ధబద్ధంగా ఉండాలంటే ఇందులో ఒకే ఒక బీజాక్షరం అనేది ఉంటుందండి. ఆ బీజాక్షరం మనం లేదు ఈ బీజాక్షరం మాకు కొంచెం భయంగా ఉంది, శుద్ధబద్ధంగా ఉండాలి అనుకున్నప్పుడు ఉదయాన్నే స్నానం చేయగానే ఈ మంత్రాన్ని మీరు పఠించేసేసుకోండి. స్నానం చేసి ఈ మంత్రాన్ని పఠించేసి తర్వాత మీ పనులనే చూసుకోవచ్చు. లేదు మేము ఇట్లాంటి భయపడము అనుకున్న వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే మీకు వీలున్న టైంలో కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఉదయం నుంచి నాలుగు గంటల నుంచి పన్నెండు గంటల సమయంలో చెప్పుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు స్నానం చేయగానే పఠించేయటానికి మోస్ట్లీ ప్రయత్నించండి. అప్పుడు మనం తర్వాత నాన్ వెజ్ తిన్నా ఎలాంటి పాటింపు కూడా ఉండదన్నమాట. ఇక పీరియడ్స్ టైంలో అయితే చేయొద్దండి. అలాగే మనం కంటిన్యూగా ఒక నలభై ఎనిమిది రోజులు అనేది చేసినప్పుడు మనకు అద్భుతమైన ఫలితం అనేది చూడొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ మంత్రాన్ని పఠించడం స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచే మీకు రాజయోగ కాలం అనేది ఆరంభమైనది అని చెప్పి గుర్తుంచుకోండి. తప్పకుండా మీకు ఏ పని చేసినా కలిసి రావటం, మంచి ఆదాయం రావటం, మీకు ఏదైతే గోల్ ఉందో ఆ గోలును మీరు రీచ్ అవ్వటం అనేది కూడా జరుగుతుంది. ఇక మనకు రాజయోగాన్ని కలిగించి ఇల్లు, వాకిలి, పేరు, ప్రతిష్ట, ఈ కారు, బంగ్లా ఇవన్నీ కల్పించే ఆ మంత్రం ఏంటి, ఆ కుబేర అనుగ్రహం కల్పించే మంత్రం ఏంటి అంటే ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః అనే ఈ మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు చెప్పుకోండి. తప్పకుండా మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఇంత మంచి మంత్రాన్ని మనం ఒక రోజుకు పఠిస్తే ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఒక ఒక నిమిషం సమయాన్ని కేటాయించి పఠించడం వల్ల మన జీవితంలో ఒక మార్పు వస్తుంది. మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది, మన జీవితంలో మంచి స్థాయికనే వెళ్తాము అని చెప్పి చెప్పినప్పుడు ఎందుకు వదులుకోవాలి? అలాంటి అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ పఠించండి. చిన్న పెద్ద, ఇప్పుడు చదువుకునే పిల్లలు మంచి ర్యాంక్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మీరు చదువు బేస్ చేసి కూడా తప్పకుండా కూడా మీరు పఠించుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా, అంటే స్టూడెంట్స్ కూడా తప్పకుండా పఠించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ పఠించి మంచి స్థాయికి పోవాలి, మీరు చేరు మీరు కోరుకున్న గోల్ అనేది చేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.